కైలాస పర్వత రహస్యం, మహాశివుడి నివాసం. సముద్ర మట్టానికి దాదాపు ఇరవై రెండు వేల అడుగుల ఎత్తులో ఉండే కైలాస పర్వతం మహాశివుడి నివాసంగా ప్రపంచపు అత్యంత పవిత్రమైన ప్రదేశంగా ప్రసిద్ధికెక్కింది. నాలుగు మతాలకు చెందిన లక్షలాది మంది ప్రజలు అత్యంత పవిత్రమైన ప్రదేశంగా భావించే ఈ ప్రదేశాన్ని ఏటా కేవలం కొన్ని వేల మంది మాత్రమే దర్శించుకుంటుంటారు. ఈ పర్వతం టిబెట్ పశ్చిమ ప్రాంతంలోని మారుమూల ప్రదేశంలో ఉండటమే ఇందుకు ప్రధాన కారణం. ఈ పర్వత సమీప ప్రాంతాలకు విమానం, బస్సు, రైలు సౌకర్యం వంటివేమీ లేకపోవడంతో కష్టసాధ్యమైన ఈ ప్రమాదకర ప్రయాణానికి వారాల తరబడి సమయం పడుతుంది. అయితే అన్ని మతాలకు పవిత్రమైంది. జైనులు ఈ పర్వతాన్ని అష్టపాద పర్వతం అని పిలుస్తారు. జైన మతానికి చెందిన మొదటి ఇరవై నాలుగు తీర్థంకరుల్లో మొదటివారైన రిషభ తీర్థంకరుడు ఇక్కడే మోక్షం పొందాడని వారు విశ్వసిస్తుంటారు. టిబెట్లో బౌద్ధ మతానికి ముందున్న మతగురువు బాన్ అనుచరులు ఈ పర్వతాన్ని టిసే అని పిలుస్తుంటారు. వారి ఆకాశదేవత సిపైమెన్ నివాసంగా ఈ పర్వతాన్ని విశ్వసించి పూజిస్తుంటారు. టిబెటన్ బౌద్ధులు ఈ పర్వతాన్ని కాంగ్ రింపోచే అని పిలుస్తుంటారు. బౌద్ధమత బోధకులు డెమ్చాంగ్, ఆయన పూర్వీకుడు డోర్జీ ఫాగ్మోలు ఇక్కడ నివసించారని వారి విశ్వాసం. ఆవిర్భావ కేంద్రం. హిందూ పురాణాల ప్రకారం కైలాస పర్వతం మేరు, సుమేరు పర్వత శ్రేణుల కలయికగా ఏర్పడిన ఆధ్యాత్మిక కేంద్రం. హిందూ మతంతో పాటు బౌద్ధ, జైన మతాల విశ్వాసాల ప్రకారం ఇది విశ్వోద్భవ కేంద్రంగా పరిగణింపబడుతోంది. వాస్తవానికి ఇది ప్రపంచ కేంద్రమే అయినా మత దృక్కోణంలో దీనిని విభిన్న మార్గాల్లో చూస్తున్నారు. ఈ ఆధ్యాత్మిక కేంద్రమే ఇటు భౌతిక ప్రపంచానికి అటు ఆధ్యాత్మిక ప్రపంచానికి మధ్య వారధిలా నిలుస్తోంది. ఇక ఈ కైలాస పర్వత ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. భౌగోళిక శాస్త్రం, పురాణాలు కైలాస పర్వత ప్రాంత ప్రాధాన్యతను చెప్పడంలో కీలకమైన పాత్రను పోషిస్తున్నాయి. ఈ పవిత్ర పర్వతం సముద్రమట్టం నుంచి ఆరు వేల ఏడు వందల పద్నాలుగు మీటర్ల ఎత్తులో ఉంటుంది. పక్కనే ఉన్న ఎవరెస్ట్ తదితర హిమాలయ పర్వత శ్రేణి శిఖరాలతో ఇది పూర్తి కాదు. ఈ పర్వత వైరుధ్యం దీని ఎత్తులో కాక దీని విభిన్నమైన రూపులో ఉంటుంది. ఈ పర్వతానికి ఉన్న నాలుగు ముఖాలు నాలుగు దిక్కులకు ప్రతీకగా నిలుస్తున్నాయి. ఈ పర్వత ప్రాంతం పరిసర పర్వత ప్రాంతాల కన్నా భిన్నంగా ఉంటుంది. నాలుగు నదుల పుట్టినిల్లు. ఈ పవిత్ర పర్వత ప్రాంతం నాలుగు జీవనదులకు పుట్టినిల్లు కావటం విశేషం. సింధు, బ్రహ్మపుత్ర, సట్లెజ్, కర్ణాలి నదులు ఇక్కడే పుట్టి దిగువకు ప్రవహించి గంగా నదిలో కలుస్తాయి. ఈ పర్వత ప్రాధాన్యతను అలాగే పవిత్రతను పెంచే విధంగా దీని చుట్టూ రెండు సరస్సులున్నాయి. మానస సరోవరం, రఖాస్త్ తాల్ అంటే ఉప్పునీటి సరస్సులే ఇవి. ఇందులో ఎగువ ప్రాంతంలో ఉండే మానస సరోవరం ప్రపంచంలో అత్యధిక శాతం తాజా నీటితో ఉండే సరస్సుల్లో ఒకటి కాగా, దిగువన ఉన్న రఖాస్త్ తాల్ అత్యధిక శాతం ఉప్పు నీటితో ఉండే సరస్సు కావడం విశేషం. ఈ రెండు సరస్సులు సౌర చంద్రశక్తులను, మంచి చెడు శక్తులను ప్రతిబింబిస్తుంటాయి. ఈ రెండు సరస్సులకు మధ్యలో ఉన్న ఇస్తుమస్ అనే పల్చని పొర విడదీస్తుంటుంది. అయితే మానస సరోవరం ఏ పరిస్థితుల్లోనైనా ప్రశాంతంగా ఉంటుండగా రఖాస్త్ తాల్ సరస్సు మాత్రం తరచూ ఆటుపోట్లకు గురవుతూ ఉంటుంది. ఈ పర్వతాన్ని సమీపించే వారికి వయస్సు వేగంగా పెరుగుతుండటం ఇక్కడి మరో మిస్టరీ. సాధారణ పరిస్థితుల్లో రెండేళ్ల వ్యవధిలో పెరిగే గోళ్లు, జుట్టు ఈ ప్రాంతంలో కేవలం పన్నెండు గంటల వ్యవధిలోనే పెరుగుతాయి. ఆశ్చర్యం కదా! అయితే ఇక్కడ ఎవరు నివసిస్తున్నారు అనే విషయానికొస్తే హిందువులకు శివపార్వతుల నివాస ప్రాంతంగా తెలిసిన ఈ కైలాస పర్వతం టిబెటన్ బౌద్ధులకు మాత్రం వారి తాంత్రిక దైవం డెన్చాంగ్ నివాస ప్రదేశం. జైనులకు వారి మొదటి తీర్థంకరుడు మోక్షం పొందిన ప్రదేశం ఇది. ప్రపంచం నలుమూలల నుంచి బౌద్ధ, జైన, హిందూ యాత్రికులు ఏటా ఇక్కడికి వస్తుంటారు. కానీ కైలాస పర్వత ప్రాంతాన్ని ఎక్కడంపై నిషేధం అమలులో ఉంది. kailasam లో స్వస్తిక్ రహస్యం. టిబెట్లో బౌద్ధమత వేళ్లోనుకోవడానికి ముందు ఏడవ శతాబ్ది కాలంలో ఈ కైలాస పర్వతం దేశీయంగా అభివృద్ధి చెందిన బాన్ అనే మతస్థుల ఆధీనంలో ఉండేది. వారు ఈ కైలాస పర్వతంతో పాటు పరిసరాల్లోని తొమ్మిది పర్వతాల స్వస్తిక్ పర్వత శ్రేణిని తమ కేంద్రంగా వినియోగించుకున్నారు. కైలాస పర్వత దక్షిణ ప్రాంతం నుంచి చూసినప్పుడు ఈ స్వస్తిక్ను మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. అయితే ఈ కైలాస పర్వతం అతీత శక్తులకు నిలయమా అంటే చరిత్ర పరిశోధకుల్లో అధిక శాతం మంది టిబెట్ ప్రాంతంపై అమితాసక్తి చూపేవారు. ఇక్కడ వారిని ఆకర్షించిన అంశం ఏంటంటే పర్వత శ్రేణుల సౌందర్యమా, లేక ఇక్కడి నిగూఢ రహస్యాలా, గత నాగరికతల అవశేషాల అన్వేషణ, లేక అతీత శక్తుల కోసం ఆరాటమా? ఇక్కడి లామాలతో సంబంధాలు పెట్టుకోవడం మాత్రమే కాదు, ఈ ప్రాంతంపైకి అనేక దండయాత్రలు కూడా జరిగాయి. ఉదాహరణకి రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఇక్కడి లామాల అభిష్టానికి వ్యతిరేకంగా నాజీ సేనలు ఇక్కడికి రావటమే. జర్మన్ల పూర్వీకులైన ఆర్యులు చివరిసారిగా టిబెట్లోనే నివసించారన్న నమ్మకంతో హెన్రిచ్ హిమ్లర్ వంటి నాజీ నేతలు ఈ ప్రాంతంపైకి దండయాత్ర చేశారు. ప్రపంచాన్ని ఆక్రమించుకునేందుకు ఆర్యులకు ఉన్న అతీత శక్తులను వినియోగించుకునేందుకే నాజీలు ఇక్కడికి వచ్చారన్న కథనాలు స్థానికంగా వినిపిస్తుంటాయి. కైలాస పిరమిడ్లు. కైలాస పర్వతం మానవ నిర్మిత భారీ పిరమిడ్ అన్న సిద్ధాంతాన్ని రష్యన్లు తమ పరిశోధనలో ఆవిష్కరించారు. దాదాపు వందకు పైగా ఉన్న చిన్న పిరమిడ్లతో కూడిన పిరమిడ్ల సముదాయమే కైలాస పర్వతమని వారు లెక్క తేల్చారు. ఈ సముదాయమే ప్రపంచవ్యాప్తంగా ఉన్న చారిత్రక కట్టడాలు, స్థలాల మధ్య వారధిగా నిలిచిందని చెప్పొచ్చు. కైలాస పరిక్రమ ప్రాధాన్యత. శతాబ్దాల తరబడి పర్యాటకులను, ప్రజలను విశేషంగా ఆకర్షిస్తున్న అనేక పవిత్ర పర్వత శ్రేణుల్లో కైలాస పర్వత ప్రాంతం అత్యంత నిగూఢమైంది. జీవిత దశలైన మరణం, ఆత్మశుద్ధి, పునర్జన్మ వంటి వాటికి గుర్తుగా కైలాస పర్వతం నిలుస్తోంది. ఈ పర్వతరాజానికి ప్రదక్షిణ చేయటమే పరిభ్రమణం. ఈ పరిభ్రమణాన్ని జైనులు ఖోరా అని హిందువులు పరిక్రమ అని పిలుస్తుంటారు. ఒక్క పరిభ్రమణం అంటే ఒక జీవితకాలానికి సమానం. ఇది ఒక వ్యక్తి తన జీవితంలో చేసిన అన్ని పాపాలను హరిస్తుంది. ఇటువంటి పన్నెండు పరిభ్రమణాలు ఒక వ్యక్తి కర్మను శుద్ధి చేస్తాయి. నూట ఎనిమిది పరిభ్రమణాలు పూర్తయిన వ్యక్తికి మోక్షం లభిస్తుంది. అయితే ఈ పర్వతాన్ని సమీపించటం లేదా చేరుకోవటం అత్యంత ప్రమాదకరం, కష్టసాధ్యమైన విషయం కావటంతో ఒక వ్యక్తి కనీసం ఒక పరిభ్రమణాన్ని పూర్తి చేయటం అత్యంత కష్టసాధ్యమని తెలుస్తోంది. ప్రమాదాలు లేకపోయినా మనల్ని మనం తెలుసుకోవడానికి, ఈ పర్వతంపై విశేషాలను చూడ్డానికి మనలో అనేక మంది కలలు కంటుంటారన్న విషయం తెలిసిందే. సహస్ర చక్రం. కైలాస పర్వతానికి సంబంధించి మరో విశ్వాసం కూడా ప్రచారంలో ఉంది. ఇది మన శరీరంలో పరమాత్ముడి అంటే శివుడి కేంద్రమైన సహస్ర చక్రం వంటిదని పలువురు విశ్వసిస్తుంటారు. కుండలినీ శక్తి కైలాసానికి చేరినప్పుడు ఆమె పరమాత్ముడిలో విలీనమవుతుంది. భౌతిక శక్తి అయిన కైలాస పర్వతం భూమిపై నిలిచి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం కైలాస పర్వతం శివుడి నివాస స్థానం. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఇది స్వర్గం, ఆత్మలకు అంతిమ గమ్యం, ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం. హిందూ పురాణాల ప్రకారం కైలాస పర్వతానికి ఉన్న నాలుగు ముఖద్వారాలు వజ్రవైఢూర్యాలు, బంగారం, మరకత మాణిక్యాలతో నిర్మితమై ఉంటాయని తెలుస్తోంది. ప్రపంచానికి కేంద్రస్థానంగా ఉన్న ఈ పర్వతం ఎనభై నాలుగు వేల అడుగుల ఎత్తులో కమలం ఆకారంలో ఉన్న ఆరు పర్వతాల మధ్య ఠీవీగా నిలిచి ఉంటుంది. గౌరీకుండం. డోల్మా పాస్కు దిగువన ఉన్న సరస్సును గౌరీకుండం అని పిలుస్తారు. డోల్మా పాస్ నుంచి ఐదు వేల ఆరు వందల ఎనిమిది మీటర్ల ఎత్తున నిలువెత్తు ధారలతో పడే ఈ జలపాతాన్ని పార్వతీ సరోవరం అని కూడా పిలుస్తుంటారు. ఇక్కడే పార్వతీదేవి గణేశుడికి ప్రాణప్రతిష్ఠ చేసినట్టు తెలుస్తోంది. యమద్వారం. డార్బెన్ నుంచి ముప్పై నిమిషాల ప్రయాణ దూరంలో ఉన్న టార్బోచేలో ఉంది ఈ యమద్వారం. ఇది కైలాస పర్వత ప్రదక్షిణ ప్రారంభ ప్రాంతంలో ఈ యమద్వారం ఉంటుంది. అష్టపది. కైలాస పర్వతానికి దిగువన ఉన్న ఈ అష్టపది హిందువులకు బౌద్ధులకు అత్యంత పవిత్రమైన ప్రదేశం. సముద్రమట్టానికి పదిహేడు వేల అడుగుల ఎత్తులో ఉన్న ఈ ప్రాంతాన్ని జైనుల మొదటి తీర్థంకరుడు శ్రీ ఆదినాథ భగవానుడు నిర్వాణం పొందిన ప్రదేశంగా జైనులు పరిగణిస్తుంటారు. శివస్థలం. బుద్ధగయలోని శ్మశాన వాటిక ప్రతిరూపమే శివస్థలమని తెలుస్తోంది. ఇక్కడ అంతిమ సంస్కారాలు చేసే యాత్రికులు డ్రోల్మాలా శిఖరంపై పునర్జన్మకు ముందు యముడి సాక్షాత్కారాన్ని అనుభూతి చెందుతారని ప్రతీది. ఈ స్థలంలో నమ్మశక్యం కాని సంఖ్యలో దుస్తులు, బూట్లు, బ్యాగులు వంటివి మాత్రమే కాక ఎముకలు, వెంట్రుకలు, రక్తం వంటివి కూడా కనిపిస్తుంటాయి. ఈ ప్రాంతం గుండా వెళ్లేవారు ఆ యముడికి సమర్పించిన కానుకలే ఇవి అని ప్రచారంలో ఉంది. చూసారా ఎంత అద్భుతంగా ఉందో, ఎంత ఆశ్చర్యకరంగా ఉందో. ఇలాంటివి ఇంకా ఎన్నో అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా అదేనండి. మీరు ఏం చేయాలంటే మా ఛానల్ని జస్ట్ అలా సబ్స్క్రైబ్ చేయండి. అలా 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 ఎన్నో అద్భుతమైన అంశాల్ని పొందుతూనే ఉండండి. చేస్తారు కదా. దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా పంపించండి. పంపిస్తారు కదా.